తెలుగు ఇండస్ట్రీలో megastar chiranjeevi గారు చాలా రోజుల నుంచి ఆయన పేరు గట్టిగా వినిపిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే పద్మవిభూషణ్ ఆయన సొంతం చేసుకున్నారు. ఇకపోతే సతీ సమేతంగా megastar chiranjeevi గారు కొన్ని రోజుల క్రితమే అమెరికా వెళ్ళిన విషయం తెలిసిందే. తనను ఆహ్వానించిన వేడుకల్లో పాల్గొని సంబంధిత ఫోటోలను ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత విశ్వంవర చిత్రీకరణలో పాల్గొంటున్న విషయం తెలిసిందే. బింబిసార దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న సోషల్ ఫ్యాంటసీ చిత్రం ఇది. త్రిష కథానాయిక. వచ్చేడాది సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే తాజాగా అమెరికా పర్యటన ఉన్న ప్రముఖ హీరో chiranjeevi గారిని అక్కడ అభిమానులు ఇటీవలే సన్మానించిన విషయం తెలిసిందే. ఇటీవల ఆయనకు కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా లాస్ ఏంజల్స్ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఆధ్వర్యంలో సన్మాన సభ నిర్వహించారు. పెద్ద సంఖ్యలో ఫ్యాన్స్ పాల్గొని సందడి చేసిన విషయం తెలిసిందే. ఇకపోతే ఈ సందర్భంగా chiranjeevi గారు మాట్లాడుతూ, నాకొచ్చిన ఈ అవార్డును మీకు వచ్చినట్లుగా భావించడం చాలా సంతోషంగా ఉంది. పురస్కారం వరించినప్పుడు ఆనందమే. ఆ గుర్తింపు వల్ల నాతో పాటు మీరంతా హ్యాపీగా ఉన్నారు. ఇంతకు మించిన అవార్డు ఏముంటుందని పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే సంబంధిత విజువల్స్ నెట్టింట వైరల్గా మారాయి. ఇంతకుముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయనతో పాటు పద్మ అవార్డులో ఎంపికైన తెలుగు వారిని సత్కరించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అమెరికాలో ఉన్న chiranjeevi గారు ఒక కారులో ప్రయాణిస్తూ ఉండగా టైర్కి స్వల్ప పంచర్ అయిందట తాజాగా. దీంతో వేరే కారులో ఆయన హోటల్కి చేరుకున్నారట. దీంతో తెలుగు ఇండస్ట్రీ ఒక్కసారిగా షాక్ గురైందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.